రాచకొండ భద్రతా మండలి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. రాచకొండ కమిషనరేట్ మరియు రాచకొండ భద్రతా మండలి ఆధ్వర్యంలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం శ్రీనిధి కళాశాలకు చెందిన ఎస్కే సోయబ్ అఖ్తర్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. దీనిలో ఆర్ట్స్ క్లబ్ల నుండి వచ్చిన ఇంపీరియా అనే బ్యాండ్ స్టిస్ట్ నిజంగా బాగా ప్రదర్శించబడింది మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్ స్టిక్స్ వాలంటీర్లు తీసుకున్నారు. ఈ ఈవెంట్ ప్రేక్షకులను చాలా చక్కగా నిర్వహించడం యొక్క బాధ్యతలు నిర్వాహకుడు సోయబ్ అఖ్తర్ ద్వారా నిజంగా మంచి పద్ధతిలో సమన్వయం చేయబడిందని వెల్లడించారు. ఇందులో కమిషనర్ తరుణ్ జోషి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారు.
A beautiful morning, lovely campus. I think I came here for the first time. Maybe some of you also must have come here. So I want to express my thanks to the ECIL for letting us use their premises, for letting us come here and use their premises for conducting this wonderful program. I thank all of you for being here today this morning, getting up. We have 8th of March, Women's Day coming, but then we thought we'll keep some activities for the entire week. We are celebrating the essence of women. We know the contribution of women across the world and also in India. You can see women everywhere. Today I am seeing so many, wonderful, the lovely ladies here. In fact, off the stage and on the stage also. Within my department, I have, so many women leaders, the police leaders, many of them working with us in Rachakonda Police, whether it's business, entrepreneurship, or in the field of aviation, in the field of medicine, in the field of education, everywhere. So they are, we see that the country is moving towards modernization and more economic development, and there's a huge
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.